డిసెంబర్ 12చాల్లా ముఖ్యమైన రోజండి. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించుకోండి. డిసెంబర్ 12 మార్గశీర్ష మాసం బహుళ అష్టమి శుక్రవారం. ప్రతి మార్గశీర్ష మాసం బహుళ అష్టమి రోజున అనఘాష్టమి వ్రతాన్ని ఆచరిస్తాము. మీరు డిసెంబర్ 12న ఈ అనఘాష్టమి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మీరు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతుంది. వివాహం కాని వారికి వివాహమవుతుంది. సంతానం లేని వారికి సంతానమవుతుంది. అలాగే ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఈ అనఘాష్టమి యొక్క వ్రతము PDF రూపంలో నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దాని ప్రకారంగా మీరు భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఈ వ్రతానికి కావలసినది ముఖ్యమైనది భక్తి, మనస్సు నిర్మలంగా ఉండటం, సంకల్పం.